Praise the lord. ప్రభు నామములో అందరికీ వందనాలు. ఆత్మీయ కథలు క్రైస్తవులకు మాత్రమే. ధైర్యవంతులు ఓటమిని సహించరు. పట్టుదలతో కూడిన ప్రార్థన విజయవంతం అవుతుంది. అయితే మొదటిగా ధైర్యవంతులు ఓటమిని సహించరు. పద్దెనిమిది వందల సంవత్సరంలో వేదాంత కళాశాలను స్థాపించిన విలియం కేరీ గారు నూతన నిబంధన గ్రంథంను మొదటిసారిగా బెంగళూరు భాషలోనికి అనువదించారు. అలా చేసిన సిలువ వీరుడు, మిషనరీ ఉద్యమానికే పితామహుడైన విలియం కేరీ బాల్యంలో ఒకనాడు చెట్టుపైనున్న పక్షిగూడును పరిశీలించాలని చెట్టుపైకి ఎక్కుతున్నాడు. కొంత ఎక్కిన తర్వాత ఆయన గారు కాలు జారి కింద పడ్డాడు. కాలు జారి కింద పడ్డాడు. దెబ్బలు తగిలిని దెబ్బలు తగులుతుంది, రక్తం కారుతుంది. అలాగే నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత విలియం కేరీ గారు వాళ్ళ అమ్మగారు అతన్ని చూచి చాలా కంగారు పడిపోయి ఏం జరిగింది అని అడుగుతూ ఆ గాయాలను శుభ్రపరుస్తూ ఆ గాయాలకు మందు రాస్తూ ఆయన గారిని నిద్రపుచ్చింది. నిద్రపుచ్చిన తర్వాత తాను కొంతసేపటికి బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి వచ్చింది. కుమారుడు ఎలా ఉన్నాడో చూద్దామని తన గదిలోకి వెళ్ళి చూస్తే ఆయన లేడు. ఏంటి లేడని ఆయన ఆమె చాలా కంగారు పడుతూ ఇంట్లో నుంచి బయటకు వస్తే విలియం కేరీ గారు చెట్టు గూడుతో సహా, ఆ చెట్టు మీద ఉన్న గూడుతో సహా గూడు గూడును తీసుకొని వస్తూ ఆమెకి ఎదురుగా వచ్చాడు. నడుచుకుంటూ వస్తున్నాడు. అంటే పట్టుదల కలిగినోళ్ళు, ధైర్యవంతులు ఓటమిని సహించరు. ఏంటి బాబు ఎందుకు ఇలా చేసావని అడిగితే, నేను ఆ గూడుని పరిశీలించుదామని ఎక్కాను, కానీ నాకు ఇలాగయ్యింది. ఆ చెట్టు మీద ఉండి నేను పరిశీలించలేను కాబట్టి గూడును కూడా తీసుకొచ్చాను అని వాళ్ళ అమ్మగారితో చెప్పారు. వాళ్ళ అమ్మగారికి సంతోషించాలో బాధపడాలో అర్థం కాల. అయినా మనసులో సంతోషించి సరే వెళ్ళని చెప్పి పంపించింది. అలాగే దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఒక మంచి మాట ఉంటది. ఏంటంటే, దేవుణ్ణి ఎరుగుని వారు ధైర్యము కలిగి బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారంట. చిన్ననాటి చిన్నతనంలోనే అంత గొప్ప పట్టుదల, ధైర్యం ఉన్న విలియం కేరీ గారు అదే ధైర్యంతో మన హిందూ దేశానికి వచ్చి నలభై భాషల్లో ఆయన నూతన నిబంధ నూతన నిబంధనని తర్జుమా చేశారు. ఇరవై భాషల్లో పరిశుద్ధ గ్రంథాన్ని మొత్తం తర్జుమా చేశారు. ఈ యొక్క క్రమములో, ఈ యొక్క తర్జుమా చేసే విషయంలో ఆయన పొందిన శ్రమలు అన్నీ ఇన్ని కాదు, అనేకమైన శ్రమలు. ప్రింటింగ్ మిషన్ కాలిపోయింది. భార్య భార్యతో బాధపడ్డారు. భార్యకు పిచ్చి పట్టింది. కొడుకు చనిపోయాడు. ఎన్నో బాధలు పడ్డా, ఎన్ని కష్టాలొచ్చినా ఆయన పట్టుదలను మాత్రం వదలలేదు. ఓటమిని మాత్రం అంగీకరించలేదు. ధైర్యం కలిగి, బలము కలిగి దేవుని కొరకు ప్రాణం పెట్టినంతగా నమ్మకంగా పనిచేశాడు. ఈరోజు మనందరం బైబిల్ చదువుకుంటున్నామంటే దేవుడు ఆయన్ని ఏర్పరచుకున్న గొప్ప సాధనముగా ఆయన దేవునికి ఉపయోగపడ్డాడు. ఈరోజు చాలామంది బైబిల్ చదువుతున్నారంటే ఆయన ద్వారానే దేవుడు తన కార్యాన్ని, గొప్ప కార్యాన్ని సఫలీకృతం చేశారు. కాబట్టి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయడానికి నువ్వు ప్రయత్నించాలి. అట్లాగే దేవుని కొరకు గొప్ప కార్యాలు జరగడం కొరకు దేవుని కొరకు ఎదురు చూడాలి. చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కానీ ప్రయత్నించరు. కొంతమంది ప్రయత్నిస్తారు కానీ ఎదురు చూడరు. ఎదురు చూడాలి, ప్రయత్నిస్తూ ఎదురు చూడాలి. నువ్వు గొప్ప కార్యాలు చేయడానికి ప్రయత్నించి గొప్ప కార్యాలు జరగడానికి దేవుని కొరకు ఎదురు చూడాలి. అలాగే పట్టుదలతో కూడిన ప్రార్థన కంపల్సరీగా అంటే హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నెరవేరుస్తాడు. ఒకరోజు జార్జ్ ముల్లర్ తన ఐదుగురు మిత్రుల కొరకు ప్రార్థన ఆరంభించారు. అనేక నెలల తర్వాత వారిలో ఒకరు ప్రభువును అంగీకరించారు, మారు మనసు పొందారు. ఆరు నెలల తర్వాత, పన్నెండేళ్ల తర్వాత, అంటే పన్నెండు సంవత్సరాల తర్వాత ఇద్దరు మారు మనసు పొందారు. అంటే పన్నెండు సంవత్సరాలకి ముగ్గురు మారు మనసు పొందారు. నాలుగో వ్యక్తి మారు మనసు పొందడానికి, ప్రభువుని అంగీకరించడానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. అంటే ఇరవై ఐదు సంవత్సరాలకి నలుగురు వ్యక్తులు, జార్జ్ ముల్లర్ గారి యొక్క స్నేహితులు నలుగురు మారు మనసు పొంది రక్షణ పొందారు, ప్రభువుని అంగీకరించారు. అయితే ఐదో వ్యక్తి కొరకు ప్రార్థన చేస్తూ ప్రార్థన చేయడం కొనసాగిస్తూనే ఉన్నారు. ఐదో వ్యక్తి కొరకు ఎప్పటిదాకా ప్రార్థన చేశారు అంటే ఆయన చనిపోయే వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. అంటే జార్జ్ ముల్లర్ గారు చనిపోయిన దాకా ఆయన కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. యాభై రెండేండ్లు ప్రార్థించారు. అప్పుడు తప్పక క్రీస్తుని అంగీకరిస్తాడని నిరీక్షించాడు ముల్లర్ గారు. ఆయన మరణించిన రోజు అంతిమ క్రియలు జరుగు సమయానికి ఆ ఆఖరి మిత్రుడు రక్షించబడాడు, రక్షణ పొందాడు, మారు మనసు తీసుకున్నాడు. అతడు మారు మనసు పొంది తన రక్షణ సంగతి ముల్లర్ గారికి తెలియజేయవలనని వచ్చాడు. గాని అప్పటికే ముల్లర్ గారు భౌతిక శరీరాన్ని సమాధిలో పాతిపెట్టారు. ఆ స్నేహితుడు అచ్చట నిలబడి, నా మిత్రుడైన ముల్లర్ నా కొరకు గత యాభై రెండు సంవత్సరాలు ప్రార్థించాడు.
ఇదిగో ఇప్పుడు నేను మారు మనసు పొందాను అని ముల్లర్ మరణించెను. కానీ ఆయన ప్రార్థన ఫలించింది అని దానికి నేనే నేనే సాదృశ్యం అని చెప్పాడు. ఫలితంగా నేను విశ్వాసినైతిని అని చెప్పాడు. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనంలో చూస్తే ప్రార్థన ఎంత శక్తివంతమైనదన్నది మనం చూడగలం. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని జ్ఞాప నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమునదై బహుబలము గలగదై ఉండును. అంటే పట్టుదలతో కూడిన ప్రార్థన బలము కలిది, బలము కలిగినది. అట్టి ప్రార్థన నీవు నేను కలిగి ఉందుము గాక. అయితే ఈ కథలో, ఈ యొక్క నిజ సంఘటనలో మనం తెలుసుకోవలసినది ఏమిటి అంటే, పట్టుదలతో కూడిన ప్రార్థన మనం మరణించినప్పటికీ ఆ ప్రార్థన ఫలభరితంగా ఉంటుంది. ఆ ఫల ఆ ప్రార్థన విజయవంతంగా ఉంటుంది. తర్వాత ధైర్యవంతులు ఓటమిని అంగీకరించరు. ఈరోజు మనము ధైర్యముగా దేవుని కార్యక్రమాలను పూనుకొనగలిగినట్లయితే మనము బలము గలవారిగా ఉంటాము. దాని యొక్క ప్రతిఫలం మనం చూస్తాము. నువ్వు పట్టుదల కలిగి నువ్వు ప్రార్థన చేయగలిగినట్లయితే ప్రతీదీ దేవుడు నెరవేర్చడానికి సమర్థవంతమైన దేవుడు. ఓటమిని అంగీకరించడు. నిజమైన విశ్వాసి, ధైర్యవంతుడు, పట్టుదల కలిగిన వాళ్ళు ఓటమిని అంగీకరించరు, సహించరు. వారు చనిపోయే వరకు నిత్యము ప్రార్థనలో గోజాడుతూనే ఉంటారు. నిత్యము ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూస్తూనే ఉంటారు. ఇట్టి కృప దేవుడు నీకు, నాకు, మన కుటుంబములకు దయచేయునుగాక. ఆమేన్. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ప్రభువుకే చెందునుగాక. ఆమేన్.